Tollywood senior hero megastar Chiranjeevi garu కుర్ర హీరోలకి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇండస్ట్రీలో మంచి పేరు సొంతం చేసుకున్నారు ఆయన. తన అద్భుతమైన నటనతో వేలాది మంది కాదు లక్షలాది మంది అభిమానులు సొంతం చేసుకున్నారు చిరంజీవి గారు. ఆరు పైదుల వయసు దాటినా కూడా ఇప్పటికీ కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే ఆయన స్టామినా ఏంటో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇకపోతే గత చిత్రాలతో బిజీగా ఉన్నారు ఆయన. ఇకపోతే పోయిన ఏడాది భోళాశంకర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి బోల్తా పడ్డారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ సినిమా డిజాస్టర్ అయింది. ఇక ఇప్పుడు ఎలాగైనా సరే విజయం అందుకోవడానికి vishwambhara అనే సినిమాతో మళ్ళీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది ప్రస్తుతం. వచ్చేడాది సంక్రాంతి కానుకగా ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నారు చిత్రబృందం. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి నటినట్లు హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా విజయశాంతి గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు నా ఫేవరెట్ హీరో. ఇక టాలీవుడ్లో చిరంజీవి గారిని మించిన హీరో ఎవరూ లేరు. ఆయన ఎప్పటికీ చిరంజీవి పెద్ద ఇండస్ట్రీకి. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు కూడా రాణిస్తున్నారు. అదంతా చిరంజీవి గారి గురించే. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారితో నేను సినిమాలో నటించాలని ఉంది అంటారట విజయశాంతి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు ఇండస్ట్రీలో.